హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. శ్రీమాత్రే నమః. హ్యాపీ దివాళీ మీకు, మీ కుటుంబ సభ్యులకు. ఇలాంటి దీపావళిలో చాలా చాలా చేసుకోవాలి. ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలి. మీరు అనుకున్న, మీ మనసులో అనుకున్న సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను కోరుకుంటున్నా. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది దీపావళి పర్వదినాన? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance, ancestors, emperor, magician. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. Three of Pentacles, okay, magician. You are a magician. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించండి, ప్రజెంట్లో ఉండండి. ఎవరి ఎనర్జీసో తెలియదు, మీ ఎనర్జీస్ మటుకు వీడియో చూస్తున్న వాళ్ళవి మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. మీరు పాజిటివ్గా ఆలోచించటం వల్ల మీ లైఫ్లో చాలా బ్రైట్ ఫ్యూచర్ చూస్తారు. ఓకే, బ్యాక్ స్టెప్ వేయకండి. మీరు కోరుకున్నది మీ విష్, మీ కోరిక, బట్ ఏదైనా సరే యూనివర్స్ వింటున్నారు, మీ ప్రేయర్ ఆలకిస్తున్నారు. దాన్ని బట్టి మీరు పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతోనే వాళ్ళతో స్నేహం చేయండి. అలాంటి వాళ్ళను లైఫ్లో ఒక్కరినైనా ఉంచుకోండి. ఓకేనా? ఒక మంచి ఫ్రెండ్లా పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతోనే మీరు లైఫ్ని లీడ్ చేయండి. బట్ మీరు ఏం చేస్తున్నా నీ వల్ల కాదు, ఇది ఇంతే అలా అని మాట్లాడే వాళ్ళతో అసలు మాట్లాడొద్దు. ఓకేనా? అలాంటి వాళ్ళతో అసలు మాట్లాడకూడదు. మనం ఏంటో, మన సత్తా ఏంటో, మన స్ట్రెంగ్త్ ఏంటి, అని చెప్పేసి అని మీ మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీరు పాజిటివ్గా ఆలోచించండి. దానివల్ల మీరు ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ చూడబోతారు. ఓకే, మీరు ఒక బాస్, మీరు ఒక ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నారా? శాలరీ ఇంక్రిమెంట్ కావాలి, ప్రమోషన్ కావాలి, ఒక అథారిటీ ఉన్న పొజిషన్ రావాలి, ఒక ఆఫీస్ పరంగా కానీ, మీరు చేస్తున్న బిజినెస్ పరంగా కానీ, మీరు ఫ్యామిలీలో మీరే ఒకవేళ మీ మెయింటైన్ చేసే పరిస్థితి ఉంటే బ్యాలెన్స్గా మీరు తీసుకురావాలనుకుంటున్నారు, ఫైనాన్షియల్గా హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు, జాబ్ పరంగా చూస్తుంటే ప్రమోషన్ కోసం మాత్రం ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? ఆ ఎనర్జీ. Okay, done. Office పరంగా చాలా సంతోషంగా ఒక శుభవార్త వింటారు, గ్రోత్ చూస్తారు, ఈరోజు ఒక గుడ్ న్యూస్ వింటారు. మీ జాబ్ పరంగా, కెరియర్ పరంగా చిన్న మూమెంట్ అయితే రాబోతుంది. ఓకేనా? ఒక చిన్న మూమెంట్ అయితే రాబోతుంది. వీడియో ఎలా వస్తుందో చూద్దాం. ఎవరితో మాట్లాడినా, ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నా, మీరేం చేయాలనుకున్నా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటారు. ఒక గార్డెడ్ ఎనర్జీ మెయింటైన్ చేస్తున్నారు. ఏదైనా ఎంతలో ఉండాలి అంతలో ఉండాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడాలి. ఒక స్టెప్ తీసుకునే ముందు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటారు. ఈరోజు మీ ఫ్రెండ్స్ నుంచి ఒక కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ ఆఫీస్ పరంగా, ఒక ప్రమోషన్ పరంగా మీరు కానీ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తుంటారు. ఇలా వెయిటింగ్ ఎనర్జీలో అయితే కొంతమంది అయితే ఉండబోతున్నారు. మీ ఆఫీస్ పరంగా ఇక్కడ నాకు ఇక్కడ ఆఫీస్ అనేది చాలా మీ ఎనర్జీస్ నాకు అలా అందుతున్నాయి. బట్ మీకైతే కొంతమందికి అయితే ఏముందంటే ప్రమోషన్ అయితే రాబోతుంది మా, చూసుకోండి. మీ శాలరీ పెరగటం కానీ, ఒక గుడ్ న్యూస్ వినటం కానీ, ఆఫీస్ నుంచి వేరే ఆఫీస్కి మీరు అనుకున్న ఆఫీస్కి వెళ్ళటం కానీ, ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ కోసం చూస్తుంటే ఫైనాన్షియల్ పరంగా చిన్న గ్రోత్ అనేది స్టార్ట్ చేయటం కానీ, ఒక న్యూ ఒక న్యూ బిగినింగ్ చేయటం కానీ, ఒక న్యూగా ఒక బిజినెస్ చేయటం కానీ, వాటెవర్ ఏదైనా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఈరోజు ఒక చిన్న హోప్ అనేది మీకు రాబోతుంది. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా రెస్ట్ మోడ్లో ఉంటున్నారు, చాలా అలసిపోయారు, మెంటల్గా ఫిజికల్గా చాలా అలసిపోయారు. Rest mode rest mode carry చేస్తున్నారు, ప్రశాంతంగా యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. కంప్లీట్గా కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాలని గట్టిగా ఆలోచిస్తున్నారు. అలసిపోయారు కాబట్టి చాలా అంటే చాలా అలసిపోయారు, రెస్ట్ అవసరం అని చెప్పేసి అని పదే పని ఈరోజు కంప్లీట్గా రెస్ట్ మోడ్లో ఉండబోతున్నారు. స్లీప్ నైట్స్ థాట్స్, ఏడవటం, బాధపడటం, ఆలోచించటం, పిక్స్ చూడటం, మీ పర్సన్వి కానీ మీ మీకు ఎమోషనల్గా మీరు ఎవరికన్నా దగ్గరగా ఉంటే ఎమోషనల్గా వాళ్ళ వాళ్ళ గుర్తుకు రావటం, వాళ్ళని పదే పదే ఆలోచించటం, వాళ్ళ గురించి చాలా మిస్సింగ్ ఎనర్జీలో మీరు ఈరోజు ఉండబోతున్నారు.
ఓకే, ఒక డార్క్నెస్లో ఉండబోతున్నారు. ఎందుకు డార్క్నెస్లో ఉండటం? దేనికి? ఏడిస్తే వస్తారా? వాళ్ళు రావాలనుకున్నప్పుడే వస్తారు. ఆ ఏడుస్తూ మీ ఎనర్జీ పాడు చేసుకొని మీ హెల్త్ని పాడు చేసుకుంటే వాళ్ళు ఏమన్నా ఫీల్ అయిపోతారా, మీ ఎనర్జీ మీ హెల్త్ పాడైందని చెప్పేసి అని? కాదు కదా, వాళ్ళు సెల్ఫిష్గా ఉంటుంటారు అంతే. దేనికమ్మా? అయితే పేజెస్ వాట్స్తో ఆన్లైన్లో గమనించటం, మీరు జాబ్ కోసం సెర్చ్ చేయటం, మీకు కావాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అని చెప్పేసి అని వాళ్ళ పిక్స్ చూడటం, వాళ్ళని గమనించటం, వాళ్ళ గురించి ఆలోచించటం సరిపోతుంది. జాబ్ పరంగా చాలా అంటే చాలా వెతుకుతున్నారు. ఒక గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుంది. ఓకేనా? జాబ్ పరంగా మాత్రం గట్టిగా ఎవరు ట్రై చేస్తున్నారు, యూనివర్స్ని ఎవరు ప్రేర్ చేస్తున్నారో వాళ్ళకు కెరియర్లో ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడబోతున్నారు, గ్రోత్ చూడబోతున్నారు. ఓకే, ఒక స్టెప్ తీసుకోవాలంటే చాలా భయపడుతున్నారు. ఆప్షన్స్ ఉన్నాయి మీ ముందు, దేంట్లో వెళ్ళాలి, ఏమి చూస్ చేసుకోవాలి, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని చెప్పేసి అని ఆలోచిస్తూ కాస్త కన్ఫ్యూజ్ మూడ్లో ఉంటారు ఈరోజు. ఓకేనా? ఒక భయపడుతుంటారు, ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడుతుంటారు. మీ కళ్ళ ముందు ఆప్షన్స్ ఉంటాయి, గజిబిజి గజిబిజి గజిబిజి. ఎవరి ఎనర్జీ మరి మొత్తానికి. ఏస్ ఆఫ్ వాండ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, మీరు అనుకున్న సాలరీ కోసం కానీ, మీకు ఒక ప్రమోషన్ పరంగా కానీ, what but what ever ఏదైనా కూడా మీకు ఒక చిన్న తీపి కబురు అయితే అందబోతుంది. ఓకేనా? ఇది ఈరోజు ఫైనల్గా జరగబోతుంది. మరి అవుట్కమ్ ఏమిస్తారో చెప్పండి. మీ విష్, మీ కోరిక జాబ్ పరంగా గట్టిగా ఎవరు ట్రై చేస్తున్నారో వాళ్ళకు ఒక చిన్న పోపులు అయితే రాబోతుంది. మా ఒక తీపి కబురు అయితే చూడబోతున్నారు. ద హైరోపెంట్తో చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, స్టెప్ తీసుకోబోతున్నారు. ఓకే, మెచ్యూర్డ్గా ఒక స్టెప్ తీసుకోబోతున్నారు. జాబ్ కోసం, బిజినెస్ పరంగా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆలోచిస్తున్నారు. బట్ ఫైనల్గా ఒక మీరు అనుకున్నదే మీ లైఫ్లో జరగబోతుంది. ఇది ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అమ్మా. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీరు ఇచ్చే ఫైనల్ అవుట్కమ్ ఏంటి, గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఓకే, ఏసెస్ వాట్స్తో ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. మీ విష్, మీ కోరిక నెరవేరబోతుంది. ఓకేనా? మీ విష్, మీ కోరిక నెరవేరబోతుంది. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. విక్టరీ, ఫైనల్గా victory. Thank you universe. Gratitude, gratitude, gratitude. Rest తీసుకుంటున్నారు కంప్లీట్గా, సూపర్. నేను కూడా రెస్ట్ తీసుకోవాలి చాలా. Please angels, please guide me.
ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు thank you, thank you so much మా, thank you. ఇలాగే మీ ఎంకరేజింగ్ ఉండాలి. మొన్న భద్రాచలం నుంచి రంగనాథ్ గారని కాల్ చేశారు. ప్రతీది నేను చెప్తున్నది చెప్తున్నట్టుగా వాళ్ళ లైఫ్లో జరుగుతుందని చాలా హ్యాపీగా బాధపడిపోయారు. చాలా హ్యాపీగా షేర్ చేసుకున్నారు. ఒక టెన్ మినిట్స్ నాతో కాల్ మాట్లాడారు. వాళ్ళకి మెసేజ్ సెండ్ చేయడానికి స్టడీ రాదట. చదువుకోలేదమ్మా నేను, వాయిస్ రికార్డ్ పెడతానమ్మా వినిపించండి అని అన్నారు. పర్వాలేదండి అని చెప్పాను. సో రంగనాథ్ గారు, మీరు లైఫ్లో చాలా చాలా హ్యాపీగా ఉండే రోజు రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఓకేనా అండి? Thank you. Please angels, commitment clear year from now. Okay, compromise, take action. ఇదండి ఈ రోజైతే ఇలా ఉండబోతుంది. ఓకేనా? Happy Diwali one once again. జాగ్రత్త, టపాకాయల పటాకులు కాలుస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఓకే, సంతోషంగా ఉండండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి, ఎప్పుడు మీరు లైఫ్లో బిజీగా ఉండాలి. హెల్త్ పరంగా కూడా మంచి హెల్త్ క్యారీ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Once again happy Diwali. ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.